నేను అందుకే మొన్న ఒక మాట చెప్పాను నేనే ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రిగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంది రెడ్డి మర్డర్ జరిగింది తెల్లవారితో వాట్సాప్ మెసేజ్ వచ్చింది మెసేజ్ వివేకానంద గుండు గుండుపోటుతో చనిపోయాడు ఎలక్షన్ సీజన్ నేను కూడా గుండుపోటు అనుకున్నాను జనరల్గా నాకు ఎప్పుడూ ఏ ఆలోచన వచ్చినా ఏ మెసేజ్ వచ్చినా మళ్ళీ నేను స్టడీ చేస్తూ ఉంటాను అలాంటిది నేను కూడా ఎలక్షన్లో ఉండి క్యారీ అయ్యాను నాకు ఒక సీఎంఓ ఉంది ఒక ఇంటెలిజెన్స్ ఉంది ఒక డీజీపీ ఉన్నాడు మా చంద్రరాజ మంత్రి అప్పుడు అందరం ఉన్నాం అందరూ అందరం ఉండి అర్థం కాలేదు నిజం అనుకున్నాం నమ్మాం అంటే నేరస్తును ఏ విధంగా ట్రాప్లో పెడతారు దానికి ఇది ఒక ఉదాహరణ అధ్యక్ష అంతవరకే చెప్తున్నాను నేను ఈరోజు అది అయిన తర్వాత మధ్యాహ్నానికి బిల్డప్ అయింది సునీత గారు అడిగారు దీన్ని పోస్ట్మార్టం చేయాలని సునీత గారు కానీ పోస్ట్ మార్టం అడగకుండా ఉండుంటే క్రిమేషన్ అయిపోయారు అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నేరాలు ఘోరాలు చేసే వ్యక్తుల పట్ల ఏ స్థాయి అయిన వాళ్ళైనా సరే మనం అప్రమత్తంగా ఉండకపోతే మాత్రం మనం న్యాయం చేసినట్టు కాదు మనం కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది ఆ తర్వాత సాయంత్రానికి అధ్యక్ష ఎప్పుడైతే పోస్ట్ మార్టం చేశారో ఏ టీవీలో అయితే గుండుపోటని చెప్పారో వాళ్ళే సాయంత్రానికి మట మార్చేసి ఇంతవరకు మా తండ్రి చనిపోయాడు ఇప్పుడు తండ్రి లేని బిడ్డే కాకుండా చెన్నాను ఉంటే ఆ దిక్కు కూడా లేకుండా పోయిందని చెప్తే ప్రజలు నమ్మించే పరిస్థితికి వచ్చారు రెండో రోజు అధ్యక్ష నా చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర నేసే పరిస్థితికి వచ్చారు బాధ కదా అధ్యక్ష ఆవేదన కలగదా ఏంటి ఇలాంటి అరాచకాలు చేసి కూడా రాజకీయాలు చేయగలుగుతామనే ధీమా నా జీవితంలో ఒకటే చెప్తాను దశ ఎప్పుడు రాజకీయాలు మరక అండకుండా నలభై సంవత్సరాలు రాజకీయాలు చేశాను ఎవరైనా రాజకీయాలు చేసినా ప్రజాక్షేత్రంలో పోరాడి అలాంటి వ్యక్తుల్ని శాశ్వతంగా రాజకీయాలు లేకుండా చేశాను తప్ప శిక్షలు బయటకు చేశాను తప్ప నేను ఎలాంటి పరిస్థితులు కూడా అలాంటి దీనికి దోహదం చేయలేదు నేను ఎప్పుడో చెప్పేవాడిని ఒక హత్య చేయడం అనేది చాలా ప్రమాదం పోస్ట్ మార్టానికి కారకులైన వ్యక్తులు మీకు కూడా పోస్ట్ మార్టం జరుగుతుంది జాగ్రత్తగా ఉండమని హెచ్చరించారు ఈరోజు ఈ హౌస్లో కూడా ఎమ్మెల్యేస్కి అందరికీ చెప్తున్నాను మీ మీ నియోజకవర్గాల్లో లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం మీ బాధ్యత లా అండ్ ఆర్డర్ని మనం కానీ విస్మరిస్తే ప్రజల్లో అశాంతిస్తే కరెక్ట్ కాదు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేసి ఎదురుదాడి చేసి తప్పించుకుంటామంటే ఈ ప్రభుత్వంలో సాగా నివ్వనని మరొక్కసారి చాలా స్పష్టంగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్రజలకు మనం లాండ్ ఆర్డర్ క్రియేట్ చేయాల్సిన సమస్యలు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది టెక్నాలజీ వచ్చింది టెక్నాలజీ ఉపయోగించుకుంటాం కడాన పోలీసులు చూస్తే వాహనం